నమస్తే, KTV NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పులివెందుల ఇన్ఛార్జీకి బీటెక్ రవి ఆధ్వర్యంలో మినీ మహానాడు. పాల్గొన్న మండలాల టీడీపీ కార్యకర్తలు, నాయకులు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేయండి. అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి. మదనపల్లిలో జరిగిన మహిళా హత్య కేసును ఛేదించిన జిల్లా పోలీసులు. నిందితులను గుర్తించి అరెస్టు చేసినట్లు తెలిపిన ఎస్పీబీ విద్యాసాగర్ నాయుడు. పులివెందుల పట్టణంలో కూటమి నాయకుల ఆధ్వర్యంలో భారతదేశం కశ్మీర్లో జరిగిన పహల్గాం ఉగ్రదాడికి వ్యతిరేకంగా భారతదేశ ప్రభుత్వం నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయానికి మద్దతుగా సింధూర్ తిరంగా ర్యాలీని పులివెందుల పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం నుండి పూలంగల సర్కిల్ వరకు కూటమి నాయకులు, మాజీ సైనికులు, వారి పిల్లలు, పులివెందుల ప్రజలు జాతీయ జెండాలతో జై భారత్ అంటూ నినాదాలతో సింధూర్ ఆపరేషన్లో వీరమరణం పొందిన మురళీనాయక్ చిత్రపటాన్ని పెట్టుకుని వివిధ వేషధారణలో పిల్లలు ర్యాలీకి వచ్చిన వారిని ఎంతగానో ఆకట్టుకుంటాయి. అనంతరం కూటమి నాయకులు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెంకట సుబ్బయ్య, మాజీ జిల్లా అధ్యక్షుడు Sasibhushan Reddy, Pulivendula TDP incharge BTech Ravi, TDP రాష్ట్ర ఉపాధ్యక్షుడు పార్థసారథి రెడ్డి మాట్లాడుతూ ఉగ్రవాదులను అడ్డుపెట్టుకుని పాకిస్తాన్ వారితో భారతదేశపు ప్రజలపైన దాడి చేయించి భారతదేశ సార్వభౌమాన్ని దెబ్బతీయాలని అనుకున్నావని దానిని వ్యతిరేకిస్తూ భారతదేశ సత్తా ఏంటో చూపుతూ పాకిస్తాన్ దేశంలో ఉన్న ఉగ్రవాదులపై వారికి తెలియకుండా ఆపరేషన్ సింధూర్ నిర్వహించి భారతదేశపు సత్తాను చాటుకుంది. భారతదేశపు దగ్గర ఉన్నాం అను ఆయుధాల ఆర్మీ యుద్ధ నౌకలను సత్తా చూపుతో దాడి చేయించి ఇప్పుడు భారతదేశంలో మనం యుద్ధం ప్రారంభిస్తే పాకిస్తాన్ పూర్తి స్థాయిలో నష్టాన్ని తెచ్చుకుంటుందని భావించి అక్కడి పాలకులు చర్చల పేరుతో పాలకులతో కలిసి వారి మిత్ర బృందంతో చర్చలు జరపడం జరిగిందని, పాకిస్తాన్ ఉగ్రవాదానికి సపోర్టు చేసిన ఏ దేశమైనా భారతదేశం వదిలిపెట్టదని, దానికి తగ్గట్టు తగిన మూల్యాన్ని భారతదేశపు నాయకుడు మోదీ వారి మూల్యాన్ని చెల్లించేలా చూస్తాడని అన్నారు.
కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వండి, ఇది మంచి ప్రోగ్రామ్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంత చిన్న వ్యవధిలో మన పులివెందుల్లో ఇంత జాతీయ భావంతో ప్రతి ఒక్కరూ, అదే ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులు కూడా, మేము కూడా భారతదేశానికి సంబంధించిన వాళ్ళం, అందరం మనం అన్నదమ్ముల వలె ఉంటాం. మన పైకి ఎవరైనా వస్తే అందరం మనమంతా యూనిటీగా ఉంటాం. మీరు తప్పకుండా ఈ రేట్లో వచ్చినప్పుడు మేము కూడా మసీద్ దగ్గర జాయిన్ అవుతామని ఈరోజు పులివెందుల ముస్లిం సోదరులంతా కూడా ఈరోజు మన ఈ జాతీయ సమైక్యతావాదానికి సంఘీభావంగా హాజరైనందుకు. అలాగే పట్టణంలోని ప్రతి వాళ్ళు కూడా ఇందాక శశి చెప్పినట్టు మాజీ సైనికులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పట్టణంలో నుండే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొని దీన్ని ఇంత అద్భుతంగా ఇంత భారీగా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పహల్గాం దాడి తర్వాత ఏదైతే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో తర్వాత భారత ప్రధాని కావచ్చు, త్రివిధ దళాలు కావచ్చు చేసిన ఆపరేషన్, అందులో అమరులైనటువంటి మన వీర జవాన్లందరికీ కూడా పేరు పేరున శాల్యూట్ చేస్తూ, ముఖ్యంగా రెండే రెండు నిమిషాలు మన పైకి వాడిన పాకిస్తాన్ దేశం వాడిన మిసైల్స్ అన్ని కూడా చైనా నుంచి తయారు చేసినవి. ఈరోజు మనం ఏదైతే వాళ్ళు దాడులు చేశామో వాటిని మన త్రివిధ దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టి మన భారతదేశ బార్డర్లో ఉండే ప్రజలకు చిన్న హాని జరగకుండా అందరినీ కాపాడటం జరిగింది. అదే మనము ఏదైతే టార్గెట్ చేసి ఉగ్రవాదులు ఎక్కడ షెల్టర్ తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ బంకర్లో దాక్కున్నారని అజిత్ దోవల్ నాయకత్వంలో ముందే ఐడెంటిఫై చేసి పర్ఫెక్ట్ గా ఇక్కడ నుంచి ప్రయోగిస్తే అంతా కూడా మొత్తం నేలమట్టం అయిపోయి చాలా మంది ఉగ్రవాదులు టాప్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు కూడా అందరూ హతం కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక యుద్ధం స్టార్ట్ అయినప్పుడు తర్వాత ఇప్పుడు రష్యాకు, తర్వాత రష్యాకు ఉక్రెయిన్కు జరిగే యుద్ధం ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది. కానీ మన యుద్ధం 2-3 రోజుల్లోనే స్టాప్ అయిందంటే పాకిస్తాన్ రాడార్ వ్యవస్థ కానీ చైనా రాడార్ వ్యవస్థ కానీ అంతు చిక్కకుండా మన వైమానిక దళాలు దాడి చేయడంతో యావత్ ప్రపంచం అంతా కూడా భారతదేశంలో ఉండే ఆయుధ సంపత్తిని చూసి ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. అంటే ఎక్కడైనా దాడులు చేస్తే రాడార్ వ్యవస్థకు ఇంకో దానికో దొరికి తిప్పి కొడతాయి. మన వైమానిక దళాలు దాడి చేసినప్పుడు దాడి జరిగినంత వరకు కూడా ఆ దేశాలకు అసలు దాడి చేస్తే అన్న విషయమే తెలియకుండా అంత పర్ఫెక్ట్ గా మనం దాడి చేసేటప్పటికీ ప్రపంచ దేశాలంతా ఆశ్చర్యపోయి, అంటే భారతదేశం దగ్గర ఇంత ఆయుధ సంపత్తి ఇంత ఉంది, నువ్వు కనుక యుద్ధం కనుక ఇట్లే కంటిన్యూ చేస్తే నిన్ను 2 రోజుల్లోనే ముగిస్తారు, మేము పెద్ద మనుషులుగా మా మాట మేము చెప్తామని పాకిస్తాన్కి చెప్పడంతో పాకిస్తాన్ చేతులు ముడుచుకో.
కొద్ది పైకి ఎత్తను, ఇంకా కొద్దిగా ఎత్తు,
సోదరీమణులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు. పహల్గాంలో ఉగ్రవాదులు చేసినటువంటి దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ను నేలమట్టం చేయడం ప్రపంచం యావత్తు ఆశ్చర్యచకితులైంది.
ఇంకా కొద్ది పైకి ఎత్తను.
అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి 144 కోట్ల భారత ప్రజానీకం తల్లి కడుపులో పిండమంతా భద్రంగా ఉండాలంటే ఈ దేశంలో ఇంటర్నల్ పోలీసుగా పనిచేస్తున్న పోలీసులు, బయట పనిచేస్తున్న వీర సైనికులు ఉన్నంత వరకు ఈ 144 కోట్ల భారతీయుల ఎడమ కాలి చిటికెన వేలు కాలి గోర్రు కూడా పీకలేరని ఈ సందర్భంగా మీకందరికీ నేను సవినయంగా తెలియజేస్తున్నాను. పాకిస్తాన్ రాబోయే రోజుల్లో ఉగ్రవాదం ఆపకపోతే పరిగెత్తించి పరిగెత్తించి కొట్టడం జరుగుతుంది.
అన్న వెనక్కి రా, నువ్వు వెనక్కి రానా ముందు.
అదేవిధంగా పాకిస్తాన్ నుంచి బలూచిస్తాన్ను బద్దలు కొట్టి విడగొడతాం. అదేవిధంగా ఖైబర్ పఖ్తూనిస్తాన్ ఖాన్ కూడా ఒక ప్రత్యేక రాష్ట్రంగా తీసుకుంటాం. అదేవిధంగా పీఓకేను విజయకేతనం ఎగరవేస్తూ భారతదేశంలో కలుపుకుంటాం. భారతదేశానికి వ్యతిరేకంగా ఆయుధాలు సప్లై చేసిన టర్కీని టర్కీ కోడిని కోసినట్టు నీళ్లు కూడా కొన్ని పంపించకుండా కోస్తాం. లోపాయికారిగా ఆయుధాలు పంపించినటువంటి చైనాను కప్పను కాలితో తొక్కినట్టు తొక్కి వేస్తాం.
పైకెత్తనా
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఆసేతు హిమాచల పర్యంతం భారతీయులమంతా ఒక్క మాటగా ఒక్క పాటగా కడలి తరంగాల్లా ముందు కదులుతాం.
అన్న ముఖం రాలేదు.
ప్రతి ఒక్కరూ అవసరమైతే 144 కోట్ల మంది మీ తుపాకీ తీసుకొని పాకిస్తాన్ను చీల్చి చెండాడుతాం. ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తాం. అదేవిధంగా మురళీ నాయక్ అమరవీరుడైనందుకు నివాళి ఘనంగా అర్పిస్తున్నాం. అదేవిధంగా సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీకి ఈరోజు సగౌరవంగా సలాం చేస్తున్నాను. ఆయన చెప్పిన మాటలు.
కొంతమంది ఏదైతే పాకిస్తాన్ అభిమానులు ఉన్నారో వారు యుద్ధాన్ని తప్పు పడుతున్నారు, ఈ ఆపరేషన్ తప్పు పడుతున్నారు. నిజంగా సిగ్గుండాలి. ఈరోజు పాకిస్తాన్ లో పౌరులను నష్టం చేయాలని మనం అనుకోలే. కేవలం ఉగ్రవాదం నరేంద్ర మోడీ గారు ముందు కూడా చెప్పారు, మొదలు పెట్టక ముందే చెప్పారు ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉగ్రవాదులకు వెతికి వెతికి వేటాడి చంపేస్తామని చెప్పారు.
ఈయన రామ్మోహన్ అన్న జోలో ఉండదు, ఒక్క నిమిషం పైకెత్తాను.
అదే విధంగా పాకిస్తాన్ లో ఉన్న 11 ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేశారు మన సైన్యం అంతా కూడా. కాబట్టి మన సైన్యానికి, మన త్రివిధ దళాలకు, మన నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మా దేశంలోకి ఏ ఉగ్రవాది అడుగు పెట్టినా అంతం చేస్తామని మన ర్యాలీలో చెప్పారు విజయవాడలో ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఎవరు కూడా ఈరోజు రాజకీయాలకు అతీతంగా జరిగిన ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ మసీదు నుంచి మైనార్టీ సోదరులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. కాబట్టి ఈ విధంగా దేశం మొత్తం 140 కోట్ల మంది ఈరోజు మన సైన్యానికి వెన్నంటి ఉన్నారు. పాత్రికేయులతో సహా, మహిళలతో సహా అందరూ కూడా మన సైన్యానికి తోడు నీడగా వెన్నంటి ఉండి శత్రు దేశం వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఇదంతా ఈరోజు మన సంఘీభావం తెలిపారు. రాబోయే రోజులు కూడా ఇదే పరిస్థితి, 140 కోట్ల మంది మన సైన్యానికి అండగా ఉండాలని కోరుకుంటూ.
కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం mini Mahanadu Pulivendula incharge BTech Ravi ఆధ్వర్యంలో పులివెందుల టీడీపీ కార్యాలయంలో సోమవారం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మండలాల టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మాట్లాడుతూ కడప జిల్లాలో నిర్వహించనున్న తెలుగుదేశం పార్టీ మహానాడు ఈ నెల 27, 28, 29 తేదీలలో ఘనంగా నిర్వహించడానికి పులివెందుల నియోజకవర్గ కార్యకర్తలందరూ సహకరించాలని, పులివెందుల నియోజకవర్గంలో ఎక్కడైతే అభివృద్ధి కార్యకర్తలకు సంబంధించి సమస్యల వివరాలను పూర్తి స్థాయిలో మండలాల నాయకులు, కార్యకర్తలు తెలియజేస్తే వాటి విషయాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నానని తెలపడం జరిగింది. అదేవిధంగా పులివెందుల నియోజకవర్గం మీదుగా మహానాడుకెళ్లే కదిరి, గోరంట్ల, హిందూపురం, పుట్టపర్తి, ధర్మవరం, రాప్తాడు, పెనుగొండ, మడకశిర, అనంతపురం నియోజకవర్గాల నాయకులకు, కార్యకర్తలకు పులివెందుల నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు భోజనాలు, త్రాగునీటి సదుపాయాన్ని ఏర్పాటు చేయాలని తెలిపారు.
పెడుతున్నారంటే మనం దాని చేతనైనంత స్థాయిలో అత్యంత అద్భుతంగా విజయవంతంగా దాన్ని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం, దాన్ని విజయవంతం చేస్తాం, నువ్వేం డౌట్ పడొద్దని ఆయనకు చెప్పడంతో ఆయన అందరి తరఫున ఆయన చెప్పడం తర్వాత సార్ మన ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ ఇక్కడ మొట్టమొదటిసారిగా కడప జిల్లాలో ఈ మహానాడు ఇక్కడ జరపాలని నిర్ణయించడం జరిగింది. ఏదైనప్పటికీ ఇది మనకు కూడా ఒక ఛాలెంజ్గా, ఒక అదృష్టంగా, ఎందుకంటే ఎవరు ఏమనుకున్నా కూడా కడప జిల్లా అనేది ముఖ్యమంత్రి గతంలో పనిచేసిన ఇద్దరు ముఖ్యమంత్రుల సొంత జిల్లా, మనది సొంత నియోజకవర్గం కాబట్టి దీన్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని ఏదైతే మన అధ్యక్షుడు తలపెట్టినాడో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసే, ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసే బాధ్యత ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళ మీద కానీ మీ మీద కానీ తర్వాత అందరి మీద ఉంది. ఇంకా మన పార్టీ విషయానికి వస్తే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ ఏర్పాటు చేసి అప్పట్లోనే 2 రూపాయల కిలో బియ్యం, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలతో అందరి హృదయాల్లో నిలిచిపోయి ఈరోజు పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా అట్లా అధికార పక్షంలో ఉన్నాం, అట్లా లేక ప్రతిపక్షంలో కూడా ఉన్నాం. అంటే పార్టీ ఎంత స్ట్రాంగ్గా తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో అప్పట్లో ఉండిందో ఒకసారి మీరు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. సంక్షేమ పథకాలతో రామారావు గారు మన పార్టీని అంత బాగా ప్రజల్లోకి తీసుకపోతే, అదే మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు తర్వాత అభివృద్ధి, తర్వాత నీటిపారుదల, ఆ తర్వాత IT రంగంలో ఈరోజు హైటెక్ సిటీ కూడా ఎక్కడ ప్రపంచం నుంచి ఎక్కడ పోయినా కూడా హైటెక్ సిటీ రూపకర్త ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పుకుంటాను. ఇలాంటి అనేకమైనటువంటి సంక్షేమ పరంగా ఆయన ముందుకు తీసుకపోతే, డెవలప్మెంట్ పరంగా, అభివృద్ధి పరంగా ఆయన మన తెలుగుదేశం పార్టీని ప్రతి ఇంటికి కూడా తర్వాత ప్రతి ఇంటికి తలుపు తట్టే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా నిన్న కూడా అన్ని నియోజకవర్గాలకు, తర్వాత లోకల్గా దగ్గరుండే వచ్చే నియోజకవర్గాలకు కడప కానీ కమలాపురం ఇలాంటి వాళ్ళకు 30,000 మంది జనం రావాలా అని అందరినీ కూడా అడిగితే, నేను అందరికీ కూడా మన పులివెందుల నుంచి 20,000 రావాలని కూడా మన ఇన్ఛార్జీలు వాళ్ళంతా అడిగితే కూడా మాకు కడప నుంచి పులివెందులకు 72 కిలోమీటర్లు, అక్కడి నుంచి తొండూరు, లింగాల, సింహాద్రిపురం దాదాపు 90-95 కిలోమీటర్లు వస్తాయి. కాబట్టి మాకు దగ్గరైనటువంటిది ఒక వేంపల్లి ప్రాంతమే. కాబట్టి మేము మినిమం 10,000 నుంచి 15,000, 10,000కు తగ్గకుండా తర్వాత 15,000 టార్గెట్ పెట్టుకోండి అని నేను మీ అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇందాక మన వెంకటరామయ్య అన్న చెప్పినట్లు మన పెళ్లికి కదా ఇంట్లో జరిగితే కదా అందరినీ పిలుచుకుంటాము, ఆ రకంగా ప్రతి గ్రామ స్థాయి నాయకులు కూడా అందరినీ ఇది మాకు రాక రాక మన కడపలో పెట్టారు, దీన్ని ఖచ్చితంగా విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని గ్రామంలో ప్రతి ఒక్కరికి 4-5 రోజుల ముందే చెప్పుకొని మనకు కావాల్సిన వెహికల్స్ ఏమేమి అందుబాటులో ఉన్నాయి, ఇంకా ఎలా ఏర్పాటు చేసుకోవాలా, లేక మీకు ఏదన్నా ఎన్ని వెహికల్స్ అవసరం కావాలి, అవన్నీ కూడా మీరు మాతో చర్చించి మేము అన్ని సాధ్యమైనంత కాడికి ఏర్పాటు చేసే విధంగా కూడా మేము పక్కా ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. అలాగే నేను అదే మీటింగ్లో మన రవాణా శాఖ మంత్రి రామప్రసాద్ రెడ్డి గారు కూడా ఉండడం, మీకేమన్నా అయితే మీరే ఆర్టీసీకి డబ్బులు కట్టే విధంగా కానీ ఉంటే ఆర్టీసీ వాళ్ళతో కూడా మాట్లాడి అందరికీ కూడా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఆ రోజు కూడా మేము అందుబాటు చేస్తామని చెప్పడం. కాబట్టి ఈ రోజు నుంచే దానికి ప్లానింగ్గా మన ఊర్లో ఆ రోజు ఎంతమంది రాగలరు, మాకు ఇన్ని బస్సులు కావాలి, మాకు ఇన్ని వెహికల్స్ కావాలి, మాకు మిగతాటి మాకు ఇన్ని ఏర్పాట్లు కావాలని ఈ రోజు నుంచే అందరూ కూడా మాకు తెలియజేస్తే అందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. రెండో విషయం ఏంటంటే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా కదిరి మా సైలెంట్గా ఉండండి, మా 2 నిమిషాలు సైలెంట్గా ఉండలేరా? మనము కదిరి, ధర్మవరం, రాప్తాడు, పెనుగొండ, హిందూపురం, మడకశిర, ఇంకా అనంతపురం నుంచి కొన్ని వచ్చే వెహికల్స్ అన్నీ కూడా కడపకి వెళ్ళాలంటే వయా పులివెందుల మీద పోవాలి. వాళ్ళకి ఏదన్నా కానీ వాళ్ళు మీటింగ్కి పోవాలంటే పొద్దున 9కో 10కో టిఫిన్ స్టార్ట్ చేసి టిఫిన్ తినేసి వస్తారు. మధ్యాహ్నం భోజన సౌకర్యం ఏమన్నా కల్పించాలని మన ఇన్ఛార్జి మంత్రి గారు అడిగితే అన్ని నియోజకవర్గాలకు అంటే మన చందమామ డాబా సర్కిల్ కాడ నుంచి అటు సైడ్ ఎక్కడో చోట ఈ 10 నియోజకవర్గాలకు కూడా వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేసేది కూడా నేను నిన్న మాట ఇచ్చి వచ్చాను. కాబట్టి మనందరికీ ఆ 2-3 రోజులు చాలా అంటే దాదాపు 10-12 నియోజకవర్గాలకు ఆ రోజు మనం భోజన సదుపాయం కూడా మనం అరేంజ్ చేస్తున్నాం. ఇది కూడా మనం పార్టీ పరంగా ఒక గౌరవంగా కూడా భావించి అందరం కూడా ఆ రోజు ఇక్కడ 1 గంట 2, 2:30 వరకు మనం భోజన ఏర్పాట్లన్నీ చూసుకొని కూడా మనం తర్వాత మీటింగ్ అటెండ్ కావాల్సి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది మా సొంత కార్యక్రమం మాదిరి అందరికీ మన మీద ఇంత బాధ్యత పెట్టారు కాబట్టి మనం పులివెందుల్లో అందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. తర్వాత చివరగా గవర్నమెంట్ వచ్చి 10-11 నెలలైంది, ఇంకా మన పనులు సరిగా కావడం లేదనేది బయటికి చెప్పకుండా కొందరు మనసులో ఉంది. దాని గురించే అదే పనిగా వారం కిందట అంతకుముందు మన కదిరి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చినప్పుడు మనమంతా కూడా లోకేష్ బాబుకు అర్ధరాత్రి 10:30 అప్పుడు కూడా బ్రహ్మాండమైన స్వాగతం పలికినప్పుడు నన్ను కారులో ఎక్కించుకొని పోతా కొన్ని విషయాలు చెప్తే, నువ్వు నాకు చెప్పలేదు కదా, ముఖ్యమంత్రి గారు చెప్పానంటే ఆయన చాలా బిజీగా ఉంటాడు, నువ్వు నాకు చెప్పలేదు కదా, నేను టైం ఇస్తాను, నువ్వు వచ్చి కలువు అని ఆయన చెప్పడం. తర్వాత అందులో భాగంగా ఈ మధ్య ఒక వారం రోజుల కిందట స్వయంగా అపాయింట్మెంట్ ఇస్తే పోయి ఒక అర్ధగంట సేపు అది పేపర్లో కూడా వచ్చింది. టోటల్ ఎవ్రీథింగ్ మనము ఈ 5 ఏళ్ళు ఎక్కడెక్కడ ఏ ఏ రకంగా మనం ఇబ్బంది పెట్టాము, ఎంతో దూరంగా ఉండే ఆడ కొంచెం పక్కగా జరగాలి, దూరంగా ఉండే మీరే ఆయనతో చాలా ఇబ్బంది పడే మాట వాస్తవం. ఎవరితో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో. ఇంకా దగ్గరగా ఉండే ఆ తర్వాత మేము ఆయనతో ఎంత ఇబ్బంది పడింటాము, మా కార్యకర్తలు కానీ మేము కానీ ఎవడే కానీ 5 ఏళ్ళు ఇంత ఇబ్బంది పెట్టినా పక్కకు పోకుండా ఆయన 90,000 ఉంటే 30,000 తగ్గించిన మాట వాస్తవం. ఇంకా మీరు కూడా ఈ పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కదా ఏ రకంగా కుప్పంను టార్గెట్ చేసి మున్సిపాలిటీ అవన్నీ సాధించినారో మీరు కొంచెం మా మీద కాన్సన్ట్రేషన్ చేసి మాకు కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇచ్చే రకంగా చేస్తే తప్పకుండా మేము రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కూడా మేము పులివెందుల మున్సిపాలిటీని మీకు బహుమతిగా ఇస్తామన్నా అని మన సమస్యలు అన్నీ కూడా ఆయనకు చెప్పడం, ఆయన మహానాడు అయిపోతానే ఇందాక షబీర్ ఆ రోడ్ల విషయం కూడా చెప్పాను. అవన్నీ ప్రభాకర్ రెడ్డి గారి తీర్మానంలో చెప్తారు. అవన్నీ చెప్పిన తర్వాత మహానాడు అయిపోతానే నాది ఏదన్నా అవుట్ సైడ్ ప్రోగ్రామ్ అనేది ఉంటే అది ఖచ్చితంగా పులివెందులకే ఉంటుంది. ఆ రోజు సపరేట్గా ఇట్లా కూడా కాదు, మండలం మండలం వైజ్ కార్యకర్తలతో ఒక హాఫ్ అన్ అవర్ నేను మాట్లాడతాను. ఒక ఫుల్ డే అంతా కూడా మీకోసం నేను టైం కేటాయించి మీ సమస్యలన్నింటినీ రాసుకొని మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. మేము ఇంత దూరం ఆలోచన చేయలేదు. నువ్వు చెప్పినట్టన్నీ కూడా కార్యకర్తలు ఏ రకంగా ఇబ్బంది పడినా అన్నీ నేను అవగాహన చేసుకొని మహానాడు అయిపోతానే ఫస్ట్ టూర్ ప్రోగ్రామ్ నేను పులివెందులో పెట్టుకొని మండలం వైజ్ కూడా అందరి కార్యకర్తలతో మమేకమై మాట్లాడి సమస్యలు తెలుసుకొని ఇక నుంచి ఏది రాకుండా ఏది వచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి, ఏం రాకుండా కూడా చూసుకునే బాధ్యత మంగళగిరిని ఏ విధంగా చూస్తానో పులివెందులను కూడా ఆ రకంగా చూసుకుంటానని లోకేష్ గారు మనకు మాట ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆయన తప్పకుండా వస్తాడు. ఆ రోజు మన సమస్యలన్నీ చెప్పి ఇంకా సిస్టమేటిక్గా ముందుకు పోయి ఇన్ని చేసినా కూడా మనకు కూడా ఏంటంటే పైకి పోయినప్పుడు ఇంకోసారి పోయినప్పుడు అంటే బాధ అనేది ఉంటుంది. కానీ 11 మంది ఓన్లీ వైఎస్ఆర్ వాళ్ళు ఓడిపోతే.
ఈ నెల 26 నుండి 29 వరకు జిల్లాలో పర్యటించనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లా పర్యటనకు సంబంధించి ముందస్తు ఏర్పాట్లపై JC Atithi Singh, DRO Visweswara Naidu, Kadapa RDO John Irwin, నగర కమిషనర్ మనోజ్ రెడ్డిలతో కలిసి జిల్లా అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నెల 26వ తేదీ నుండి 29వ తేదీ వరకు జిల్లాలో పర్యటిస్తారన్నారు. ముఖ్యమంత్రికి అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. ముఖ్యమంత్రి జిల్లా పర్యటనను విజయవంతం చేయడానికి జిల్లా అధికారులకు వివిధ బాధ్యతలను అప్పగించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రణాళికాబద్ధంగా గట్టి ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు.
Chartered flight. So ఆ డేటా తీసుకొని యూ అప్పటికప్పుడు you have to provide facilities for the crew.
Noted, madam. Noted, madam. We approach the tahsildar, madam, concern. నమస్తే
4 days flights
sir. Sir, sir.
and during the time also.
Noted, sir. 26 also noted, sir.
So 4 days you take care of it. Yeah.
Okay sir.
Keep senior officer, మీరు పర్సనల్గా మానిటర్ చేయండి.
నమస్తే.
Noted sir, compulsory sir. నమస్తే sir.
Ambulance also. Okay, in case of any eventuality, so the nearest hospital కి move అయ్యేదానికి, but make it as a standard one. Honourable CM will be staying at the venue itself అది. So దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడ సీఎం గారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా సెపరేట్ టీం పెట్టుకోండి. But in addition to that, these three ప్లేసెస్లో 3 ambulances, 3 stationary teams పెట్టుకోండి.
నమస్తే madam. Madam, will be coordinating with the RDO sir. Supply అంతా కూడా ఫుల్ లైసెన్స్ ఉందా లేదా వాళ్ళకి, వాళ్ళు ఎలాంటి మెటీరియల్స్ ఇవన్నీ చెక్ చేస్తాం మేడం. ఎనీ డౌట్ఫుల్ కేసెస్ని ల్యాబ్కి పంపిస్తాం madam.
5 days you have to plan.
Yes madam, yes madam.
అది 24, 25 నుంచి మేబీ రావచ్చు.
Okay madam, okay madam.
Next sir, grievance receive చేసుకోవడానికి కూడా we have kept sir. అది డిడి సోషల్ వెల్ఫేర్.
Updated map. So మానవులతో కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది సార్. ఈ యొక్క సీఎం విలేజ్ ఎక్కడైతే ఏర్పాటు చేశారో ఆ ఏరియా అంతా ఒకసారి చెక్ చేసుకున్నాను సార్. ఇది ఒకసారి టెంటేటివ్గా ఉంటుంది, మరొకసారి మారుతుంది అని అంటున్నారు సార్. అందుకే వాళ్ళతో రెగ్యులర్గా టచ్లో.
Tomorrow we should finalize. I want the final drawing by tomorrow.
Yes sir, yes sir,
Okay, so దాంట్లో మెయిన్గా ఏంటంటే is going to be here for 3 nights, 3 days ఉంటుంది.
yes sir,
తర్వాత సెకండ్ రోలో అనదర్ 40, అంటే 40 చైర్స్ ఉండేటట్టు ఒక మీటింగ్ రూమ్ ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ mic system in case of any presentations, అట్లానే దానికి we have to fix the video conference facility also.
yes yes sir,
So అది ఆ ఎక్విప్మెంట్ అది అంతా కూడా ఇమీడియట్గా వీసీ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది ముందు రోజే మీరు టెస్ట్ చేసుకోవాలి. దానికి ఇంటర్నెట్ ఫెసిలిటీ కావాలి, తర్వాత డెడికేటెడ్ లైన్స్ కావాలి.
yes sir,
సో అన్నీ కూడా స్టాండ్ బై ఉండాలి, అంటే 1+1 స్టాండ్ బైలో తీసుకోవాలి అది. ఓకే, so దీనికి అటాచ్డ్గా అక్కడ సీఎం ఫెసిలిటేషన్ రూమ్లో హై స్పీడ్ స్కానర్లు, ప్రింటర్లు ఉండాలి, ప్యాక్స్ ఉండాలి, డెడికేటెడ్ టు ల్యాండ్ లైన్స్ ఉండాలి.
yes sir, yes sir.
తర్వాత రౌండ్ the clock ఒక ముగ్గురు డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని అక్కడ పొజిషన్ చేసి పెట్టుకోండి.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన మహిళా హత్య కేసును అన్నమయ్య జిల్లా పోలీసులు ఛేదించారు. అత్యంత కిరాతకంగా మహిళపై పెట్రోలు పోసి నిప్పంటించిన ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు. ఎటువంటి ఆనవాళ్లు లేకపోయినా అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో డాగ్ స్క్వాడ్ ద్వారా నిందితులను గుర్తించి అరెస్టు చేశామని ఎస్పీ శ్రీ వి విద్యాసాగర్ నాయుడు మీడియా సమావేశంలో తెలిపారు.
రోజు ఈ నెల 12వ తారీఖున ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
రామసముద్రం పిఎస్ లిమిట్స్లో శంభుకూరు అనే విలేజ్ దగ్గరలో మనకు ఒక లేడీ శవం గుర్తుపట్టలేని విధంగా కాలిపోయి ఒక ఐసోలేటెడ్ ప్లేస్లో ఉందని చెప్పి దాని బేస్డ్గా ఇమీడియట్గా మా సిబ్బంది డాగ్ స్క్వాడ్ అనేది టువర్డ్స్ కర్ణాటక వైపు బార్డర్ వైపు పాయింట్అవుట్ చేయడం జరిగింది. అదొకటే ఆ రోజు మాకున్న క్లూ. అంతేకాకుండా బాడీని అది ప్రాపర్గా అబ్జర్వేషన్ చేయటము, ఆ డెడ్ బాడీని ప్రాపర్గా పోస్ట్ మార్టం చేయించడం ద్వారా మేము గమనించింది ఏంటంటే రైట్ హ్యాండ్ మీద ఒక ట్యాటూ లాంటిది, ఒక పేరు, ఆడపిల్ల పేరు ఉందని చెప్పి గమనించాం, యస్మిత అని చెప్పి. సో ఆ పేరును బట్టి మనం సోషల్ మీడియాలో మనకు తెలిసిన గ్రూప్స్లో సర్క్యులేట్ చేయడం, అదేవిధంగా పేపర్కి కూడా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకి కొన్ని లీడ్స్ అనేవి డెవలప్ అయినాయి. గత 2-3 రోజులుగా ఒక లేడీ కనపడట్లేదని చెప్పి ఒక 2-3 డేస్ తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అండ్ ఆ లేడీ యొక్క బంధువు కూడా ఒక అతను అప్రోచ్ అయ్యాడు, ఈ పేరు మాకు సంబంధించిన చుట్టాల అమ్మాయిది, ఈ విధంగా ఆడపిల్ల కూడా 3 రోజుల నుండి కనపడట్లేదని చెప్పి. దాని ద్వారా ఎంక్వైరీ చేయగా మాకు we found out a person whose wife is missing. ఒక వ్యక్తి వాళ్ళ భార్య కనపడట్లేదని చెప్పి పోలీసుని అప్రోచ్ అవ్వడం జరిగింది. సబ్సిక్వెంట్గా విచారిస్తే ఎక్కడికి వెళ్ళింది, ఎవరితో పాటు వెళ్ళిందంటే వాళ్ళ ఆడపడుచు, అంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సిస్టర్తో పాటు బెంగళూరుకి బయలుదేరటానికి రామసముద్రం వెళ్ళే బస్సు ఎక్కిందని చెప్పి తెలుసుకున్నాం. సబ్సిక్వెంట్గా టెక్నికల్ అనాలిసిస్ ద్వారా ఆ వ్యక్తి అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళింది అంటే ఆ సిస్టర్ ఎవరైతే ఉందో ఆ లేడీ ఇందాక ప్రొడ్యూస్ చేసినామా ఆమె బెంగళూరు వెళ్ళిపోయింది. ఎక్కడ ఉన్నారు అని అడిగితే ఆమె అక్కడ దిగిపోయింది రామసముద్రంలో అని చెప్పడం జరిగింది. సో ఈ డీటెయిల్స్ అన్నీ యాడప్ కాకపోవడంతో ఇమీడియట్లీ మేము టెక్నికల్ అనాలిసిస్ ద్వారా వీళ్ళు ఏ ప్లేసెస్కి వెళ్ళారు, ఎవరెవరితో మాట్లాడారు ఏంటి అది గమనించి ఇద్దరు ముగ్గురిని ఐడెంటిఫై చేసి వీళ్ళని నిన్న అదుపులోకి తీసుకుని ప్రశ్నించడంతో what we found out is ఈ లేడీ ఎవరైతే చనిపోయిన ఆవిడకి అండ్ వాళ్ళ హస్బెండ్కి కొన్ని మ్యారిటల్ ఇష్యూస్, వివాహపరంగా కొన్ని ఇష్యూస్ ఉండడం వల్ల ప్రీవియస్గా ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిందన్న కోపం మీద ఈ లేడీ ఆమెకు సంబంధించిన ఒక అతనితో బెంగళూరులో ఉన్న ఒక ఆటో డ్రైవర్ని ఇక్కడ పిలిపించుకుని, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ చుట్టాల అబ్బాయి ముగ్గురు కలిసి ఈ లేడీని 12వ తారీఖు ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకెళ్ళి నోరు మూసేసి అదేవిధంగా కాళ్ళు చేతులు తాడులతో కట్టి ఆమెతో పాటు ప్రీ ప్లాన్డ్గా పెట్రోల్ కూడా తెచ్చుకోవడం జరిగింది ఆమె. సో ఇదంతా కూడా పెట్రోల్ పోసి గుర్తుపట్టలేని విధంగా తగలెట్టేయడం వల్ల ఆ కేసు డిటెక్ట్ కాదనుకున్నారు. బట్ లక్కీలీ మా సిబ్బంది కొద్దిగా అటెంటివ్గా ఉండటం, అదేవిధంగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయడం ద్వారా ఈ కేసు అనేది క్రాక్ చేయగలం. అదర్వైజ్ యూజువల్లీ ఇటువంటి కేసెస్ ఆల్మోస్ట్ ఫర్ ఎవర్ తేలకుండా ఉండిపోతాయి. ఎందుకంటే బాడీ కూడా గుర్తుపట్టలేని విధంగా ఫర్దర్ స్కిన్ కూడా డీకంపోజ్ అయిపోతుంది వన్స్ it is burnt. కాబట్టి I congratulate Madanapalle DSP గారు and CI rural, especially Ramasamudram SI, everyone has put in their efforts. మొత్తం ఈ ముగ్గురిని కూడా entire thing we have arrested them and produce them before.
అంటే భర్త, ఆడబిడ్డ ఇద్దరు సార్, ఇంకా ఇంకొక అతను సార్.
భర్తకి దీని మీద ఇన్ఫర్మేషన్ ఉన్నట్టయితే మాకు ఎక్కడ తేలలేదు. దాంట్లో అనాలిసిస్ దీంట్లో డివైస్ అయ్యి సీజ్ చేసి కూడా చెక్ చేసాం. భర్త యొక్క సిస్టర్ అంటే మా పరువు పోతుంది ఈ విధమైన ఆలోచనతో అది చేయడం జరిగింది. బేసిక్లీ
ఆ హెల్ప్ తీసుకున్న ఇద్దరు ఏమో ముగ్గురిని అరెస్ట్ చేస్తారు.
ఒకళ్ళు వచ్చేసి ఈమె డైరెక్ట్ రిలేటివ్, ఒకళ్ళు వచ్చేసి she has some relationship with him. So వాళ్ళిద్దరిని యూజ్ చేసుకుని she has murdered that women.
వాళ్ళు ఎక్కడ బయట వాళ్ళు సార్? వాళ్ళు ఎక్కడ బయట వాళ్ళు సార్?
ఒక అతను రామసముద్రానికి చెందిన అతనే, వాళ్ళ రిలేటివ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో. ఇంకొక అతను వచ్చేసి he's an auto driver working in Bengaluru. బెంగళూరులో ఆటో డ్రైవర్ కింద చేసుకుంటున్నాడు. ఈ లేడీ కూడా బెంగళూరులో ఉంటుంది కాబట్టి అక్కడ పరిచయం అయిందంటూ గుర్తించాం.
ఈ మధ్య ఒక 1 వీక్ బ్యాక్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. పులివెందుల ఇన్ఛార్జీకి బీటెక్ రవి ఆధ్వర్యంలో మినీ మహానాడు. పాల్గొన్న మండలాల టీడీపీ కార్యకర్తలు, నాయకులు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేయండి. అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి. మదనపల్లిలో జరిగిన మహిళా హత్య కేసును ఛేదించిన జిల్లా పోలీసులు. నిందితులను గుర్తించి అరెస్టు చేసినట్లు తెలిపిన ఎస్పీబీ విద్యాసాగర్ నాయుడు. ఇవే బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.